ఈ సినిమా ఆద్యంతం నవ్విస్తూ, అప్పుడప్పుడు గుండెని మెలిపెడుతూ, మీకు బాధ వస్తుంది, కన్నీటి చుక్క బయటకు వస్తుందేమో అని మీకు అనుమానం వచ్చే లోపల పెదాల మీద చిరునవ్వు తీసుకొచ్చే సినిమా ఇది. ప్రతి క్షణం టిల్ the end frame అందరూ ఎంజాయ్ చేసే సినిమా. మా అందరినీ మీరు ఆశీర్వదిస్తారని ఆశిస్తూ thank you.
ఓ మంచి పాత్రలు మాత్రమే ఉంటూ 2 గంటల పాటు ఒక ఎమోషనల్ జర్నీ చేయబోయే సినిమాలో నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks. I'm sure will all enjoy this film. Okay, 2 hours emotional journey చేయబోతున్నారు. I'm sure మీరందరూ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను.
March 15, 2014 we began this journey. ఈ 2 ఇయర్స్లో lots of trials, tribulations, lot of effort, lot of resources. One thing we're very proud of that this is going to be the best movie of Nagarjuna garu and probably one of the finest products we have made. అది మీరు చెప్పాలి చూసి. మాకు నచ్చింది అనుకుంటున్నాం. మీ అందరూ, I hope you will feel the same way as we did. And I'm glad, Chaitu, Akhil, thank you for taking the time to be here. Really appreciate that. I hope your Midas touch from Soggade will continue. <laughs> We need all the support and all the good wishes from everybody. And thank you again, everybody. పాత్రికేయ మిత్రులందరికీ టైం తీసుకుని వచ్చారు. మా సంస్థ తరపున, మా అందరి తరపున ఒక చిన్న స్మాల్ గెట్ టుగెదర్ 16th organise చేస్తున్నాను. We want you all to come with your families 16th evening. మీ అందరికీ పర్సనల్ ఇన్విటేషన్ మళ్ళీ పంపిస్తాను. But once again, week day afternoon వచ్చారు, thank you. Approximately two languages, 60 crores పెట్టి చేసామండి. We shot in Paris, Lyon, Belgrade. ఇంకా ఎక్స్టెన్సివ్గా some of the world class technicians, finest technicians, PS Vinod, Gopi Sunder, Sunil Babu, of course, apart from our home grown mass leader turned reinvented director Vamsi Paidipally. So all of us ఏంటంటే, ఈ సినిమా అంటే మేము చూసి చాలా చాలా బాగుందని చెప్పేసుకుంటున్నాం. అదంత మంచిది కాదనుకుంటా. I hope you all have to feel the same way.
అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ For making it so special to all the media friends. ఎందుకంటే మేము చేసిన ఏ ప్రయత్నం అయినా, అది కొత్తదైనా, ఎలా ఉన్నా దాన్ని వైడర్ సెక్ట్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అయ్యేది మీ వల్లే. అండ్ ఈ ట్రైలర్ ఈరోజు మీ సమక్షంలో రిలీజ్ చేసినందుకు నిజంగా I'm happy. PV అన్న, thank you for making this possible and hope you all like it. ఎందుకంటే ఇందాక పివి గారు చెప్పినట్టు ఇది నాకు చాలా కొత్త ప్రయత్నం నేను చేసిన సినిమాలను సంబంధించి. And thank you Chay and Akhil for making this event so special for us. Nagarjuna గారు ఇక్కడ లేని లోటును మీరు ఇద్దరు తీర్చారని నేను అనుకుంటున్నాను. కానీ ఎక్కడో Nagarjuna గారిని మాత్రం ఇంకా నేను మిస్ అవుతున్నాను పర్సనల్గా. ఎందుకంటే నిజంగా ఆయన గురించి మాట్లాడితే నేను ఎమోషనల్ అయిపోతాను. ఎందుకంటే ఇది ఆయన నమ్మకం, పివి గారి నమ్మకం, Karthi నమ్మకం అని నేను, Karthi గారి నమ్మకం అని నేను మీకు ముందే చెప్పాను. సో వీళ్ళ ముగ్గురు నమ్మకమే ఈ సినిమా. అండ్ నిజంగా ఇప్పుడు మీరు చూసిన విజువల్స్ కానీ ఇవి కానీ ఒక డైరెక్టర్ అనుకుంటేనో, ఒక కెమెరామన్ అనుకుంటేనో, లేకపోతే ఇంకెవరో ఈజీగా అనుకుంటే వచ్చేవి కాదండి. దానికి నిజంగా ఒక గట్స్ ఉన్న ప్రొడ్యూసర్ కావాలి, అండ్ that is PV అన్న. నేను పివి అన్న అని ముద్దుగా పిలుచుకుంటాను అండ్ నన్ను తమ్ముళ్ళ చూసుకుంటారు. నిజంగా ఒక తమ్ముడు సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా తీశారు ఈ సినిమా. ప్యారిస్ అనేది అంత ఈజీ కాదు, one of the most expensive places on this earth. అలాంటి ప్లేస్కి వెళ్ళి ఒక 12 డేస్ ఎక్స్టెన్సివ్గా ప్యారిస్లో ఏ లొకేషన్, ఏ ల్యాండ్ మార్క్ మిస్ అవ్వకుండా చూపించాం. సో అండ్ ప్రతిదీ the journey was beautiful. చాలా సినిమాలు చేస్తాం ఉంటాయి కానీ I think Oopiri will remain very special to me and ఒక జర్నీలా మాకు మిగిలిపోద్దని అనుకుంటున్నాను. సో ఇది మీరు March 25th we're definitely coming and సమ్మర్లో ఫస్ట్ సినిమా. సో ఎగ్జామ్స్ అయిపోయాక మీ అందరికి కూడా I think it will be a breath of relief and it's a very special film మా అందరికీ. సో మీరందరూ కూడా చూసి అలాగే ఫీల్ అవుతారని మేము అనుకుంటున్నాం. And all the cast and crew, from all the cast and crew and the producer, the director, the whole departments అన్నీ కూడా very anxiously waiting for March 25th అండి. We need all your blessings. Thank you, thank you very much.
మా నాన్న ఊపిరి అన్నారు. ఈ ట్రైలర్ చూసిన తర్వాత మా నాన్నే మా ఊపిరి అనిపించింది.
Yeah, super super.
I'd like to congratulate Vamsi, PVP garu. Sir, you've made something very emotional. I can see it's an emotional journey. మీరు 2 years అన్నారు. You can see 2 years of depth in the trailer. Beginning 2 years back exactly ఈ స్క్రిప్టింగ్ అదంతా జరుగుతున్నప్పుడు నేను మా అన్నయ్య కొంచెం ఫీల్ అయ్యాం. మా నాన్న మా హీరో, ఆయన కుర్చీలో కూర్చోవడం ఏంటి, నేను ఒప్పుకోను, మా నాన్న వద్దన్నాం. But I thank you for bringing this film to him. I thank you for selecting him. I know you'll be thanking him, but I thank you, Vamsi, really. I thank you for selecting him because this is just emotional అయిపోయాను. ట్రైలర్ చూసినప్పుడు ఎమోషనల్ అయిపోయాను and I'm so happy he did this. Unseen heroes అంటారు కదా, PS Vinod. I think Vinod sir is one of those. మనంలో కూడా క్రెడిట్ అంతా మేము తీసుకెళ్ళిపోయాం, but he was really one of the biggest backbones of that film. ఆయనకు నిజంగా చాలా క్రెడిట్ ఇవ్వాలి. The richness అదంతా ప్యారిస్ ఎంత బ్యూటిఫుల్గా చూపించారు. Is really one of the backbones, I can tell. ఈ జర్నీలో చాలా రిలేషన్షిప్స్ బిల్డ్ అయ్యారు నాకు తెలుసు. నాన్నకి Karthi అంటే విపరీతమైన ప్రేమ, వంశీకి వినోద్ గారు అంటే విపరీతమైన ప్రేమ.
ఇలాంటి బాండింగ్లు జరిగితేనే ఇలాంటి బ్యూటిఫుల్ విజువల్స్ వస్తాయి. It's all about an emotional journey and I congratulate the whole team. I just overwhelm అయిపోయాను నేను ట్రైలర్ చూసిన తర్వాత. So I congratulate everyone and thank you for doing this film with my father. I'm so happy. Congrats to Tamannaah, Karthi, Gopi Sunder garu, everyone. The team has bonded so beautifully and I'm just waiting to see the film. Thank you.
ఇలాంటి ఈవెంట్స్కి నాన్ని పిలిచి లాంచ్ చేయమంటాం, కానీ కొత్తగా పీవీపీ గారు మమ్మల్ని పిలిచారు. ఏదో చిన్న డౌట్ వేస్తుంది, నాన్న ముందు మనం ఓల్డ్ అయిపోయి ఆయన యంగ్ అయిపోతున్నారా, ఆ లాజిక్తో పిలిచారా అని చిన్న డౌట్ వేస్తుంది. But thank you PV for having us here and giving us the opportunity to launch such a beautiful trailer. Trailer చూసాక నిజంగా చాలా ఎమోషనల్ అయిపోయాను. No words, it's just beautiful. It looks like it's going to be a celebration of emotions. Thank you Vamsi for choosing such a subject. Vamsi ఎలాంటి డైరెక్టర్ అంటే సినిమా సినిమాకి అదే జానర్కి స్టిక్ అవ్వకుండా he experiments with content and keeps pushing the boundary. So I think this sort of subject Vamsi would done full justice and it clearly shows. Also content చూసాక I think PVP garu is the apt producer for something like this. He's given it tremendous support. PVP garu always believes in his content and once he believes in it ఇంకా అన్కండిషనల్ లవ్ చూపిస్తారు ఆ కంటెంట్కి. So congratulations PV, I'm sure it's gonna be a fantastic product. Really looking forward to it. Like to congratulate the entire team and wish them all the very best. Looking forward to the release. Thank you.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.